హాయ్ అందరికీ. మీరు టైటిల్లో చూసారు కదా, ఆ వీడియోని అయితే మేము మళ్ళీ మళ్ళీ చేస్తాం. ఈ వీడియో అయితే చాలా స్పెషల్గా ఉంటుందండి, ముందే చెప్తున్నా. ఎందుకంటే మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆ రోజుల్లో మనం చేసే అల్లరి, మనం కొనుక్కున్న స్నాక్స్, అమ్మా నాన్నల దగ్గర మనం ఎలాంటి దెబ్బలు తినేవాళ్ళం, ఎన్ని కష్టాలు పడి డబ్బులు సంపాదించేవాళ్ళం, ఆ జ్ఞాపకాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాం. నాతో పాటు ఇంకో మన కోడల పిల్ల అయితే ఈ వీడియోలో కనిపిస్తుంది, చూడండి. ఈ వీడియోని అయితే మీరు చూడండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ స్నాక్స్ మేము ఎక్కడ కొన్నాము, ఎలా కొన్నాము, ఎలా ఆర్డర్ చేసుకోవాలనేది కూడా మీకు చెప్తాను. ఓకే, చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే టైంలో అమ్మ నాన్న వాళ్ళు మనకు రూపాయి రెండు రూపాయలు ఇస్తే ఆ డబ్బులు కొడి దగ్గరికి పట్టుకెళ్ళి ఏం కొనాలి ఏం కొనాలి అని ఆలోచించి మొత్తానికైతే చేతి నిండా పప్పులు కొనుక్కునేవాళ్ళు. కానీ ఆ రోజుల్లో రూపాయికి రెండు రూపాయలకి వచ్చిన పప్పులు ఈరోజు పది ఇరవై రూపాయలకి అయితే రావట్లేదు. కానీ ఆ టైంలో వచ్చిన స్నాక్స్ అన్నీ కూడా ఈ టైంలో రావట్లేదు అబ్బా. కానీ అవి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మరి ఎలా ఉన్నాయో అప్పుడు టేస్ట్ ఇప్పుడు టేస్ట్ సేమ్ ఉన్నాయో లేదో ఈ బాక్స్లో అయితే చూద్దాం. ఓకేనా, ఇంకో ఓపెన్ చేద్దాం మరి.
ఈ బాక్స్ అయితే నాకు యాక్చువల్గా రెండు రోజులు ముందే రావాలి, కానీ కొంచెం అడ్రస్ తప్పు వల్ల ఈ రోజుకైతే వచ్చిందండి నా దగ్గరికి. ఈ బాక్స్ ఆర్డర్ చేసే ముందు మన మేనగోళ్ళకైతే చెప్పా, అమ్మ ఇలా నైంటీ స్నాక్స్ అయితే ఆర్డర్ పెడుతున్నానని. ఆ రోజు నుంచి రోజు అడుగుతానే ఉంది, మామయ్య పప్పులు వచ్చాయా, మామయ్య పప్పులు వచ్చాయా అంటానే. ఫైనల్గా ఈ రోజు అయితే వచ్చేసాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మొన్న ఇదే స్నాక్స్ కోసం నేను ఒక లాంగ్ వీడియో చేశాను కదా, అందులో అడ్రస్ అయితే నేను మెన్షన్ చేశాను. చాలా మందికి అయితే తెలియట్లేదంట. ఆ అడ్రస్ అయితే మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే దగ్గరలో ఉన్న వాళ్ళు తెచ్చుకోవాలనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. మొన్న చేసిన స్నాక్స్ అయితే అవి ఓన్లీ హోల్సేల్ అండి, విడివిడిగా మనం కొనుక్కోవాలంటే కష్టం అక్కడ. కానీ స్నాక్స్ దొరికితే చాలు అనుకునే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. మొత్తానికి మన స్నాక్స్ బాక్స్ అయితే ఓపెన్ చేసేసా. ఇంతకీ ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే చెన్నై అంగడి అనే ఇన్స్టా పేజ్ నుంచి మేము ఆర్డర్ అయితే పెట్టాము. వీళ్ళ దగ్గర స్వీట్స్, హాట్స్, నైన్టీ స్నాక్స్ ఇలా అన్ని దొరుకుతాయంట. అండ్ మనం ఆర్డర్ చేసిన నైన్టీ స్నాక్స్ బాక్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇంతకీ ఈ బాక్స్ ప్రైస్ ఎంతో లాస్ట్ లో చెప్తాను మీకు. ఇంకా మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం. మన బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. మన చిన్ననాటి జ్ఞాపకాలన్నింటినీ. ఈ కోన్ ఐస్ క్రీమ్ చూసారా, నా చిన్నప్పుడు అయితే ఇది రెండు రూపాయలు ఉండేది. ఈ కనిపించే పెన్సిల్స్ అయితే తినొచ్చంట, చిన్నప్పుడు తెగ తినేవాళ్ళం ఇవి. ఈ నారింజ తొనల కోసం అయితే పెద్ద చరిత్ర ఉందండి. తీయగా పుల్ల పుల్లగా భలే ఉంటాయి కదా. అండ్ నాకు చిన్నప్పుడు బాగా ఇష్టమైన వాటిలో ఈ ఫ్యాన్ కూడా ఒకటి. ఈ ఫ్యాన్కి ఇచ్చిన మిఠాయి తినేసి దాన్ని గాల్లో ఎగరేస్తూ ఆడుకుంటూ ఉండేవాడిని. అండ్ ఇది రేటు కూడా చాలా తక్కువగా ఉండేది, దానివల్ల ఎక్కువగా కొనుక్కునేవాడిని. ఈ ఐటమ్స్ అయితే తిన్నాను కానీ ఈ నేమ్ అయితే నాకు అంత ఐడియా లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే నా స్టార్ ఐటమ్ అండి, పెప్పర్మెంట్ బెల్లలో. నా చిన్నప్పుడు అర్ధ రూపాయి పెట్టి మరీ కొనుక్కునేవాడిని. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే అమ్మాయిల ఫేవరెట్ ఐటమ్. రేగొడియాలంటే చెవులు కోసేసుకునే అమ్మాయిలు ఈ రోజుకి కూడా చాలా మంది అయితే ఉన్నారు కదా. కానీ ఏ మాటకా మాట పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటాయి కదా. అండ్ ఈ క్రేజీ పాప్స్ కూడా చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళం కదా. అండ్ ఈ ఆరెంజ్ అండ్ మ్యాంగో జ్యూసెస్ అయితే తెగ తాగే వాళ్ళం.
అండ్ వీటి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. నేను నైట్ కూడా తాగాను, భలే ఉంది నిజంగా. మెయిన్ గా ఈ బల్లిగుడ్ల కోసం ఎంతైనా మాట్లాడుకోవచ్చండి, ఎందుకంటే అంత బాగున్నాయి వీటి టేస్ట్. అండ్ ఈ పింక్ కలర్ బిళ్ళలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. చిన్నప్పుడు మన దగ్గర చాలా తక్కువ డబ్బులు అయితే ఉండే కదా, కానీ ఎక్కువ పప్పులు రావాలనుకుంటే ఇలాంటివే బెస్ట్ కదా. ఈ బొమ్మలతో ఉన్న చాక్లెట్లు అయితే భలే ఉండి అబ్బా. ఎందుకంటే తినాలంటే తినొచ్చు, తిన్న తర్వాత ఆడుకోవాలన్నా కూడా ఈ బొమ్మలే మనకి చాలా బాగా ఉపయోగపడేవి. ఈ ఐస్ క్రీమ్స్ కోసం చెప్పలేదంటే చాలా పెద్ద మాట అంటే పెద్ద మాట వచ్చేది మనకి, ఎందుకంటే అవి సూపర్ ఉంటాయి కాబట్టి. వీటి కోసం అయితే నేను రక్తాలు చిందించేవాడిని అబ్బా నిజంగా. ఎందుకంటే ఈ బొంగరంతో ఆడుకుని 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 ఆఖరికి ఆ బిల్ల కూడా తినేసి మనం. చింతపండు జాముల కోసం మాట్లాడలేదంటే చాలా పెద్ద మాట వచ్చేద్దండి బాబు. పంచదార పటికలు కూడా సూపర్ ఉంటాయి, కానీ మనం మొత్తం వల్ల తినేవాళ్ళం కాదు. టాబ్లెట్ల వాచ్ అప్పట్లో మనకి ఈ వాచ్లే ఉండేవి, ఎందుకంటే మన దగ్గర అన్ని డబ్బులు ఉండవు, మనకు కూడా వాచ్ ఉందిరా బాబు అని ఫీల్ అయ్యేవాను ఈ వాచ్లు పెట్టుకుని. ఈ పోలోలకి కూడా పెద్ద చరిత్రే ఉందండి. కనిపించే సిల్వర్ కాయిన్లు అయితే భలే ఉండేయండి, మధ్యలో చాక్లెట్. ఇవన్నీ కూడా నిజంగా డబ్బులని నమ్మించేసే వాళ్ళం అందరినీ. గోల్డ్ కాయిన్లు చూసారా, నిజంగా బంగారం ఉన్నట్టు బిల్డప్ ఇచ్చేవాళ్ళం ఆ రోజుల్లో మనం. ఎందుకంటే ఆ రోజుల్లో మనకి ఏం తెలుసండి, ఎవరన్నా డబ్బులు ఇస్తే వెళ్ళి కొనుక్కుని తిని ఆనందపడడం తప్ప. ఈ టిట్ బైట్స్ అయితే నాకు తెలియదు, కానీ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మ్యాంగో జ్యూస్ ఆల్రెడీ చూస్తారు కదా, మ్యాంగో ఫ్లేవర్ కూడా సూపర్ ఉంటదండి నిజంగా. తర్వాత ఈ ఐటమ్ పేరు గుర్తులేదు కానీ టేస్ట్ చేసాను, టేస్ట్ అయితే చాలా బాగుంది నిజంగానే. ఇది ఈ బాక్స్ మొత్తం మనకి ఇరవై ఐదు రకాల ఐటమ్స్ అయితే పంపించారు. అందులో ఐటమ్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హే కోన్ ఐస్ క్రీమ్, ఈ కాలం పిల్లలకి చాకోబార్ తెలిస్తే మాకు తెలిసిన ఐస్ క్రీమ్ ఇదే. కానీ అప్పుడు ఏంటంటే స్కూల్కి వెళ్ళడం, ఫ్రెండ్స్ తో ఉండడం, ఇంటికి రావడం, అమ్మ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, కొట్టుకాడికి వెళ్ళడం, నచ్చిన పప్పులు కొనుక్కుని ఆడుతూ పాడుతూ ఇంటికి వచ్చేయడం. ఇప్పుడు చూపించే ఐటమ్ కోసం అయితే నిజంగా రక్తాలు నిందించే వాళ్ళమండి మనం ఆ రోజుల్లో. ఎందుకంటే తాత మామల స్నాక్స్ మన చిన్నతనంలో అంత ఫేమస్ కాబట్టి. అండ్ వీటికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఒక పక్క తిప్పి చూస్తే తాత వస్తాడు, ఇంకో పక్క చూస్తే మామ వస్తుంది. ఆ ఫోటోలు చూసి మనం ఆనందపడతా తినేవాళ్ళం. కానీ తాత మామల స్నాక్స్ బాగున్నా తిన్న తర్వాత గొంతుకులో మాత్రం అదో రకంగా అయితే ఉంటది కదా, మీరు కూడా చాలా సార్లు గమనించి ఉంటారు కదా. మొత్తానికి మనం కంప్లీట్ బాక్స్ అయితే చూసేసాం. అండ్ ఈ గోలీ చాక్లెట్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉండి నిజంగా. అండ్ ఈ బాక్స్ లో మొత్తం ఏమేమి పంపించారు అన్ని కూడా ఫుల్ గా చూపిస్తున్నా చూడండి. అండ్ మాకు ఎవరికి పెట్టకుండా మీరే తినేస్తున్నారు కదా అనుకోకండి. అండ్ మన సబ్స్క్రైబర్స్ అయితే ఎక్కడెక్కడో ఉంటారు కదా, అండ్ ఇంతమందికి పంపించాలంటే కష్టం కదా. మన ఛానల్ కనుక నిజంగా మానిటైజేషన్ అయితే ఖచ్చితంగా మన సబ్స్క్రైబర్స్ కి నా వంతుగా నేను ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాను. మన ఛానల్ కి మానిటైజేషన్ చేయాలని ఈ మధ్య అయితే లాంగ్ వీడియోస్ అయితే నేను చేయడం మొదలు పెట్టాను. దయచేసి చూసే వాళ్ళు ఎవరైనా సరే ఈ లాంగ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే చాలా కష్టపడాలి ఏ క్రియేటర్ అయినా. దానికి తోడు ఇలాంటి రేర్ ఐటమ్స్ తెచ్చి వీడియో చేయడం అనేది చాలా చాలా కష్టం. అండ్ ఈ వీడియో ద్వారా నేను కోరుకునేది ఏంటంటే మీరు చూసి అయితే వదిలేయకండి, కనీసం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా కొంచెం షేర్ చేయండి. ఎందుకంటే ఒక యాభై వేలు వ్యూస్ అన్న లక్ష వ్యూస్ అన్న వస్తే ఈసారైనా మన ఛానల్ కి అయితే మానిటైజేషన్ అయితే అవుతుందన్న ఆశ అయితే నాలో ఉంది. నేను నిజంగా వీడియోస్ బాగా చేస్తున్నాను అనిపిస్తే కనీసం ఈ వీడియోనైనా మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలకు కానీ అందరికి కూడా షేర్ చేయండి. నాకు టైం కుదరక నేను ఎప్పుడు లాంగ్ వీడియోస్ అయితే సరిగ్గా చేయలేదు, కానీ ఛానల్ రన్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది కనుక ఈసారి నుంచి అయితే లాంగ్ వీడియోస్ మీద ఫోకస్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. అన్నట్టు చెప్పలేదు కదా, స్నాక్స్ అన్ని కూడా చూపించాను మీకు, వాటి టేస్ట్ కూడా చెప్తున్నా చూడండి. నాకు ఈ ఐటమ్ అంటే చాలా ఇష్టం అన్నాను కదా, ఈ ఐటమ్ అయితే ఆడుకుని ఆడుకుని తర్వాత తిన్నా సూపర్ ఉంది.
చూసే
చూసే వాళ్ళకి మీకు కొంచెం వింతగా అనిపించవచ్చు, ఇంకా చిన్నపిల్లలు ఆడుకుంటున్నాడు ఏంటని. బాల్యం అనేది ఎవరికైనా సరే ఒక వరం అండి. బొంగరం తర్వాత రేగోడియం కూడా టేస్ట్ చేసి టేస్ట్ అయితే చాలా బాగుంది.
టేస్ట్
నాకన్నా మా మేనగోళ్ళు అయితే ఎక్కువ తిన్నదండి, తనకైతే తెగ నచ్చేసిందంట.
అమ్మాయిలందరికీ
అమ్మాయిలందరికీ రేగోడియాలు పిచ్చి ఏంటో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాదు, కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి కదబ్బా.
కాదు.
కోన్ ఐస్ క్రీమ్స్ లో నాకు బాగా నచ్చింది ఏంటంటే పైన వచ్చే లేయర్ అంతా కూడా పంచదార లేయర్ తో వచ్చేది చిన్నప్పుడు. దానికి తోడు పైన అంతా క్రీమ్ ఉండి మధ్యలో మాత్రం అదేదో పౌడర్ ఉండేదండి. ఈ వీడియోని చూసి కొంచెం అటు ఇటుగా ఉందని ఏమనుకోకండి. ఈ వీడియోని అయితే మా మేనకోడలు తనకు వచ్చినట్టయితే తీసింది.
ఈ
ఇప్పుడిప్పుడే అన్ని తనకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పిస్తున్నా. తన పేరు మీద కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ అయితే ఓపెన్ చేసాం. చాలా మందికి అయితే తెలుసు, కొంతమందికి అయితే తెలియదు. తన ఛానల్ పేరు వచ్చేసి క్రేజీ కోడల పిల్ల. ఎవరైనా కానీ చూడాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో సెర్చ్ చేయండి. అండ్ మా చిట్టి తల్లికి కూడా మీ అందరు సపోర్ట్ ఇచ్చారంటే తను కూడా నాలాగే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తుంది. ఇలా మాట్లాడితేనే మధ్య మధ్యలో తినేస్తున్నాడు కదా అనుకుంటున్నారు కదా.
ఇలా
ఇప్పుడు చూపించే బల్లిగుడ్లు అయితే సూపర్ ఉన్నాయండి నిజంగా. ప్యాకెట్ ప్యాకెటే లేపేసాం నైట్ మేము. అయినా చిన్నప్పటివి, పైగా పది పదిహేను సంవత్సరాల క్రితంవి ఇప్పుడు దొరికాయంటే ఎవరికైనా సరే ఆ ఫీల్ ఉంటది కదా. అన్నట్టు మీకు బాక్స్ కాస్ట్ చెప్తానన్నాను కదా, వినండి ఒకసారి. నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు దీని ఫుల్ కాస్ట్ ఎంత అన్నారంటే జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అంట.
నేను
నాకైతే ఈ ఫుల్ బాక్స్ ఆ ప్రైస్ కి అయితే చాలా వర్త్ అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో అప్పటి ఐటమ్స్ ని ఇలా క్రియేట్ చేసి పంపించడం అనేది మాటలు కాదు.
నిజంగా
నిజంగా వాళ్ళ ఓపిక అయితే మనం అందరం కూడా మెచ్చుకోవాలండి. దానికి తోడు మన ఫాలోవర్స్ మొన్నటి నుంచి ఇదే రిపీటెడ్ గా నన్ను ఈ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారని. దానికోసం మళ్ళీ నేను ఈ వీడియో అయితే చేశాను. మీరు కూడా ఈ స్నాక్స్ ని ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లో చెన్నై అంగడి అనే ఒక ఇన్స్టా పేజ్ అయితే ఉంటుంది. దాంట్లో వాళ్ళ phone number and WhatsApp details కూడా ఉంటాయి. ఎవరైతే వీటిని కొనుక్కోవాలని ఆశపడుతున్నారో అందులో మీకు నైన్టీ స్నాక్స్ ఉంటాయి, స్వీట్స్ ఉంటాయి, హాట్స్ కూడా ఉంటాయి. అండ్ అందులోనే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు వాళ్ళతో మాట్లాడి మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. నాకైతే ఈ వీడియో చేసినందుకు చాలా చాలా హ్యాపీగా ఉందబ్బా. ఎందుకంటే చిన్ననాటి జ్ఞాపకాలు అనేవి ఒక వరం, అవన్నీ కూడా మీతో పంచుకోవడం ఇంకా అదృష్టం. ఫుల్ వీడియో అయితే ఈ విషయాలన్నీ కూడా మీకు చెప్పాలని అయితే చేశాను. మీరు అందరూ చూసి వదిలేయడం కాదండి, కొంచెం మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత టైం పెట్టి ఒక వీడియో చేయడం అనేది చాలా చాలా కష్టం. మా వీడియోస్ మీరు అందరూ చూస్తారు కాబట్టి మిమ్మల్నే కదా అడగగలను ఏదైనా హెల్ప్ కావాలన్నా.
సో
చూసి వదిలేయకుండా ఈ నైన్టీ జ్ఞాపకాలు మీతోనే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ కి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
అదే పెద్ద.
మనసుతో సబ్స్క్రైబ్ చేసి రెడీగా ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.